ఏ గిరి, ఇక్కడేంటి ఈ లైట్లు ఏంటి, కెమెరాలు ఏంటి?
అన్నా అన్నా అన్న పెళ్లిగాని ప్రసాద్ ప్రమోషన్స్ అన్న.
PellikaniPrasad
అవునన్నా, రండి అన్న, కూర్చోండి అన్న. అంటే అక్క అక్క కాదన్న, అక్క కాదన్న, సుమా గారు వస్తున్నారు అందువే
ఎందుకులే మళ్ళీ యాంకర్ నువ్వు, నేను కాఫీ అక్కడ తాగుతాను. సుమ నీ సినిమాకి గురు జోక్ లైక్, ఆవిడ చాలా పెద్ద సినిమాలకే రావట్లేదు.
అన్న.
నువ్వు
ఆల్రెడీ రెమ్యునరేషన్ ఇచ్చేసాం, వేరే ప్రోగ్రాంలో ఉన్నారు, పక్కనే ఉన్నారు, వస్తున్నారన్న.
సుమన్ యాంకర్గా పెట్టుకునే కెపాసిటీ ప్రొడ్యూసర్ దొరికింది నీకు? అంత ప్రొడ్యూసర్ అంత బడ్జెట్ దొరికిందా?
అంటే లక్కీగా, అంటే బడ్జెట్ తక్కువైనా ప్రమోషన్ బాగా చేస్తున్నాం అన్న.
ఓ
అన్న ప్లీజ్ కూర్చోండి అన్న, మీరు కూర్చో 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 సార్, కూర్చోండి అన్న.
సరే, కాఫీ ఇప్పించు నాకు.
అన్నకు ఒక కాఫీ చెప్పు. రెగ్యులర్గా వస్తారన్న ఎక్కడన్నా కాఫీ తాగడానికి?
ఇక్కడే.
అన్న thank you thank you
ఇంకేంటి ఎప్పుడు ఏంటి సినిమా పేరు అన్నా?
అన్న. పెళ్లి కాని ప్రసాద్
PellikaniPrasad. అవును, టైటిల్ పెళ్లికాని ప్రసాద్ ఎందుకు పెట్టారు? మా ఉగాదికి వస్తున్నాను పెట్టచ్చుగా, వస్తున్నా సోలో కదా, ఉగాదికి వస్తున్నా.
దేనికన్నా ఉగాదికి వస్తున్నా దేనికన్నా
అదే పెళ్లికాని ప్రసాద్ ఆ క్యారెక్టర్ ఎవరు ఒక స్టార్ చేసినట్టు బాగా గుర్తు నాకు.
అన్నా? విక్టరీ వెంకటేష్ గారు.
సంక్రాంతికి వస్తున్నాను సినిమా బ్లాక్ బస్టర్ ఇచ్చాడు ఆయన.
అవునన్నా,
ఆయన అంతకుముందు వేసిన క్యారెక్టర్ ఏంటి?
పెళ్లి కాని ప్రసాద్.
దాని బదులు అలాగే సంక్రాంతికి వస్తున్నాం అన్నప్పుడు ఉగాదికి వస్తున్నాను పెట్టచ్చు కదా అని.
అన్న అటువంటిది ఏమి లేదన్నా, మాకు క్యారెక్టర్కి సరిపోయింది కాబట్టి పెళ్లి కాని ప్రసాద్ అని పెట్టానన్నా, దీనికి దానికి ఏ సంబంధం లేదన్నా.
ఓహోహో. సో నెక్స్ట్ ఆయన కొట్టాడు బ్లాక్ బాస్టర్, నెక్స్ట్ నేను ఈ యంగ్ జనరేషన్లో నేను నీ ఫీలింగ్.
అన్న మీరు లేని పని అనే చెప్పకండి అన్న, ఏదో ఆ సినిమాలు దొరకడమే కష్టంగా ఉంది, ఈ సినిమా చేసుకుని బయటపడదాం సార్ అన్నాను ప్లీజ్
ఏ ఓకే ఓకే. ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నలో పోస్టులు ఎంతమంది ఉన్నారు చెప్పు?
అన్న. మా ప్యాడింగ్
వెంకటేష్ బాబు, ఇద్దరు హీరోయిన్లు, పక్కన ఫ్యామిలీ, ఆ బుడ్డోడు, మొత్తం అంతా కలకలలాడుతూ పోస్టర్.
అవును అవునన్న
నువ్వేంటి ఒకటే ఫేస్ మొత్తం 9 వేసుకుని, ఏం నీ ఉద్దేశం?
అన్న కాదన్నా.
కాదు కాదు, మామూలుగా ఇప్పుడు నేను బాపు అనే సినిమా మొన్న రిలీజ్ అయింది హాట్స్టార్.
అవునవును చూశానన్నా.
ఆ పోస్టర్లో నేను, నా ఫాదరు, నా కూతురు, నా కొడుకు, మా నాన్న, మొత్తం ఈ బ్యాచ్ అంతా ఉన్నాం.
అవును
అది కలర్ఫుల్ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్. సంక్రాంతికి వస్తున్నాం మొత్తం ఫ్యామిలీ. నువ్వు హో అర్థమైంది ఎక్కడి నుంచి వచ్చిందంటే, నీ టీజరు రారాజు ప్రభాస్ రిలీజ్ చేశాడు కదా, ఆయన ఇప్పుడు సలార్ అలా నుంచి ఇలా ఉన్నాడు అనుకో, అలాగే నువ్వు కూడా పెళ్లికాని ప్రసాద్ అని 10 తలకాయలు వేసుకుని నువ్వు ఒక్కడవే.
అన్న నన్ను కూడా మాట్లాడినివన్నా అక్క, దానికి ఒక అర్థం ఉందన్న.
కాదు కాదు, ఒక్కడవే సినిమాలో ఆర్టిస్టులు ఉన్నారు, నువ్వు ఒక్కడు ఇంకా సోలోగా నువ్వే చేసావా?
అక్కడ లేదు లేదన్నా, దాని పక్కన మళ్ళీ మా క్యారెక్టర్ ఆర్టిస్టులు మురళీధర్ గౌడ్ గారు, ఆయన వడ్లమాని శ్రీనివాసరావు గారు, అన్నపూర్ణమ్మ అండ్ లక్ష్మణు వీళ్ళందరూ కూడా ఉన్నారన్న.
ఓ
ఇంకో పోస్టర్ కూడా రిలీజ్ చేసాం. ఆ ఎక్స్ప్రెషన్స్ ఇవ్వడానికి చిన్న కారణం ఉందన్న.
ఏంటి?
అంటే వీళ్ళందరూ కలిపి నన్ను బాధ పెట్టే విధానంలో సంతోషం ఉంటుంది, బాధ ఉంటుంది, కష్టం ఉంటుంది, నష్టం ఉంటుంది, ఇంత టార్చర్ పెడతారు కాబట్టి నన్ను అమాయకుని చేసి అందుకోసమనే సింబాలిక్గా ఆ పోస్టర్ వదిలే ఉన్నా. దాంట్లో నిజంగా ఏ తప్పు ఉద్దేశం లేదన్న. ఏనా ఏందేందో మీరు అంతే ఎంకరేజ్ చేయండి.
నాకు నీ